హలో హాయ్ అండి, నేను మీ రమేష్. మన అమర్దీప్ ఉండు కదా, బిగ్ బాస్ అమర్దీప్. అమర్దీప్కి గట్టిగా బుద్ధి వచ్చి ఉంటుంది ఇప్పటికి. సో అందరూ కూడా అదే అనుకుంటున్నారు, చాలా మంచి బుద్ధి వచ్చి ఉంటుంది. ఆ విర్రవీగతనం కానీ, ఆ కోపం కానీ, ఇష్టానుసారం మాట్లాడడం కానీ, ఎవడు అడ్డు లేడని చెప్పేసి పల్లవి ప్రశాంత్ పైన అరిచినట్టు బయట అరిస్తే బయట అరిస్తే నడుస్తుంది అనుకున్నాడు. కానీ బుద్ధి వచ్చింది. కానీ ఇక్కడ ఎక్కడ బుద్ధి వచ్చిందంటే ఒక విషయం చెప్తున్నా, బిగ్ బాస్ వేదిక పైన పల్లవి ప్రశాంత్ పక్కన అమర్ ఇద్దరు ఉన్నప్పుడు పల్లవి ప్రశాంత్ని విన్నర్గా చేసి తనను రన్నర్ అని చెప్పినప్పుడే అమర్దీప్కు గట్టిగా బుద్ధి వచ్చింది. అమర్దీప్కు బుద్ధి అనొచ్చు, ఇంకా రకరకాలుగా ఏమైనా అనొచ్చు, అన్నీ వచ్చినాయి. సో దాన్ని అంతటితో వదిలేయాలి. నేను ఎందుకంటున్నా కొంతమంది అమర్దీప్ పైన, అమర్దీప్ ఉన్న కారు పైన, పాప మా కారులో అమర్దీప్ వాళ్ళ అమ్మ, వాళ్ళ వైఫు, ప్లస్ అమర్దీప్ ఇంకా డ్రైవర్, ఇంకా వాళ్ళ సహచరులు ఇంకెవరున్నారు, వాళ్ళు వెళ్తుంటే ఆ కారు పైన కొంతమంది దుండగులు భారీగా పిడిగుద్దులు గుద్దడం, ఇష్టానుసారం గుద్దడం, కొట్టరాబాయ్ చెయ్యరాబాయ్, కొట్టరాబాయ్ దిగురాబాయ్ అని ఇట్లా కొన్ని మాటలు ఏమైనా వినపడుతున్నాయి. మీరు వీడియో చూసిరుగా ఇందాక. అయితే అట్లా కొట్టడము చేయడం అనేది అది కరెక్ట్ కాదబ్బా. వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు, చాలా గేమ్ ఆడిరు, అయిపోయింది. వేదిక మీదకి వచ్చిన తర్వాత పల్లవి ప్రశాంత్ విన్ అయిండు, ఆయన బిగ్ బాస్ టైటిల్ గెలుచుకున్నాడు, అయిపోయింది అందరితో పాటు.
ఆయన బయటికి వెళ్ళినప్పుడు అమర్దీప్ని కొట్టడం అనేది అంత కరెక్ట్గా అనిపిస్తలేదు, దాడి చేయడం అంత కరెక్ట్గా అనిపిస్తలేదు. ఎందుకంటే ఆయన ఒక్కడే ఉండడం వేరు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా భయపడారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇంకో విషయం దీన్ని ఏమంటారంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్సే కొట్టిర్రు అని చెప్తున్నారు. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఎప్పుడు కానీ పల్లవి ప్రశాంత్ చాలా మంచి మనిషి, ఎదుటి వాళ్ళ మంచి కోరుకునే వ్యక్తి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి. కాబట్టి మరి అలాంటి ఆయనకు అలాంటి ఫ్యాన్సే ఉంటారు కదా, ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసే ఫ్యాన్స్ ఉంటారు కదా, ఏమైనా కొడదాము, ఇంకా ఏమైనా తిడదాము, ఇంకేదో చేద్దామని అలాంటి ఫ్యాన్స్ ఉంటారు కదా. సో ఇలాంటి వాళ్ళు అట్లా దాడి చేసి అమర్దీప్ కారు పైన దాడి చేసి అద్దాలు పగలగొట్టి దానికి సింబల్ ఏమిస్తున్నారంటే, దాని గుర్తింపు ఏమిస్తున్నారంటే వీళ్ళంతా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అమర్దీప్ పైన దాడి చేశారని చెప్పేసి పబ్లిసిటీ చేస్తారు. పాప అయితే కష్టపడ్డాడు, ఏదో చేసిండు, 3 నెలలు ఆ బిగ్ బాస్ హౌస్లో ఉండి ఆయన ఫైనల్ కదా కష్టపడి ఒక రైతు బిడ్డగా, ఒక కామన్ మ్యాన్గా గుర్తింపు తెచ్చుకొని ఆయన బయటకు వస్తే ఇప్పుడు కూడా మళ్ళీ ఆయనను ఇలాంటి పిచ్చి పనులు చేసి పాపం ఆయనను ఆయన మీద బురద చల్లి ఆయనకేదో బ్యాడ్ నేమ్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టు మాకు అనిపిస్తుంది. అంటే నేను చెప్పడం కొంచెం మంది తప్పు అనిపిస్తుండొచ్చు, కానీ నాకు చెప్పాలనిపిస్తుంది, నేను చెప్తా ఉన్నా. అట్లా దాడి చేయడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఆడిరు, చేసిరు, మనం కూడా బయట నుంచి బాగా తిట్టినాం, చేసినాం, అంతా అయిపోయింది, అందరు బయటకు వచ్చేసిరు. ఆడు గెలిచినంటే ఒక రకంగా ఏదైనా అనుకోవచ్చు, కానీ అమర్దీప్ అనేటోడు రన్నర్గా అయిపోయిండు పాపం. అసలు ఆ రన్నర్ కూడా ఆయన కాదు, ఆ రన్నర్ ప్లేస్లో శివాజీ వాళ్ళు ఉండాల్సింది, కానీ బిగ్ బాస్ ప్లాన్ చేసి ఆయన పెట్టిరు. అక్కడితోనే అమర్దీప్కి సిగ్గొచ్చి ఉంటుంది కదా, అక్కడితోనే వాళ్ళకి అది సరిపోయి ఉంటుంది. నా స్థాయి ఏంది, నేనేంది, జనాలు నా గురించి ఏమనుకుంటున్నారు, నన్ను ఎందుకు విన్నర్ చేయాలని చెప్పేసి అర్థమైపోయి ఉంటుంది కదా. సో నేనేమంటున్నానంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఎప్పుడు చాలా మంచోళ్ళు ఉంటారు, మంచి కోరుకునే వాళ్ళు ఉంటారు, అందరితో మంచిగా ఉంటారు, అందరూ బాగుండాలనుకునే వాళ్ళు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఉంటారు. కాబట్టి అట్లా గొడవలు చేసి దాడి చేసే వాళ్ళు ఆయన ఫ్యాన్స్ కాదని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు దాడి చేయకూడదా, వాళ్ళు దాడి చేయకూడదా. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ పేరు చెప్పుకొని దాడి చేసి మళ్ళీ పల్లవి ప్రశాంత్ పేరు చెప్తే ఏమనుకుంటారు బయట? ఇప్పుడు ఆయనకి ఆటోమేటిక్గా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఒకవేళ చేసుంటే పల్లవి ప్రశాంత్కు చెడ్డ పేరు తెచ్చినట్టే కదా. సో ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అది కరెక్ట్ కాదు, అలా చేయకండి. సో అయిపోయింది అది, బిగ్ బాస్ హౌస్లో ఉన్నాము. ఆ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు అందరు మాట్లాడారు, మనం కూడా మాట్లాడినాం, చేసినాం, అయిపోయింది. బయటకు వచ్చినాక కొట్టడం అనేది అది కరెక్ట్ కాదు, అంత కరెక్ట్ అయితే అనిపిస్తలేదు. చాలామంది చాలా తప్పులు చేస్తారు. ఒక యుద్ధంలో ఉన్నప్పుడు ఒకడు గెలుస్తాడు, ఒకడు ఓడతాడు. ఆ యుద్ధం చేసే విధానంలో రకరకాల తేడాలు ఉంటాయి. దాన్ని మనం నుంచి బయట నుంచి కూడా మనం చాలా విమర్శించినాం బిగ్ బాస్ హౌస్ని కూడా. లాస్ట్కు నాగార్జున కావచ్చు, బిగ్ బాస్ని కావచ్చు, అమర్ని కావచ్చు, ఇలా చాలామంది చాలా రకాలుగా అన్నాం. కాబట్టి ఏదైనా ఉంటే అమర్దీప్తో ఏదైనా ఉంటే కాకపోతే ఆపి మాట్లాడి తప్పుగా చేయాల్సింది కాదని చెప్పి చెప్పడం వేరు. కానీ అద్దాలు పగల కొట్టి అంత చేయడం అనేది అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు చాలా భయపడ్డారు, వాళ్ళ మిస్సెస్ ప్లస్ వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ ఇంటి సభ్యులు చాలా భయభ్రాంతులకు గురయ్యారంట. సో మిత్రులు ఎవరున్నా అలా చేయకండి, వదిలేయండి. ఎవని పాపాన వాడే పోతాడు, ఎవని కర్మ వాడు అనుభవిస్తాడు. అమర్దీప్కి ఇప్పటికే సిగ్గు వచ్చి ఉంటుంది, అన్నీ వచ్చి ఉంటాయి. కాబట్టి సో ఇంతటితో వదిలేయండి. పల్లవి ప్రశాంత్కు బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి మంచి వచ్చిన దగ్గర దాన్ని కాపాడుకోవడం ఎంత కష్టమో కొంతమందికి తెలియదు.
సో ఆయన తెచ్చుకున్న గుర్తింపుని అయితే పాడు చేసే ప్రయత్నం అయితే చేయకండి, ప్లీజ్ రిక్వెస్ట్ ఇది. సో మిత్రులు, నా వీడియోను, నా ఛానల్ను, నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నేను మీ రమేష్.